హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. Sravanthi కిచెన్లో మీకు ఈరోజు చాలా చాలా రుచిగల సాంబారు ఎలా చేశానో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ సాంబార్ టేస్ట్ అనేది మీరు ఇంతవరకు అయితే ఎప్పుడు టేస్ట్ చూసుండరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇందులో వేసే ప్రతి ఐటమ్స్ మీకు అందుబాటులో ఉండేవే, కానీ కొన్ని మార్పులు చేర్పులు చేయడం వల్ల ఎప్పుడు తినే సాంబార్లా కాకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ సాంబార్ మనకు వైట్ రైస్లోకి కానీ ఇడ్లీలోకి కానీ తింటే అయితే అసలు మామూలుగా ఉంటుందనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే అంతకన్నా ముందు ఇక్కడ sravanthi kitchen channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకోసం అంటే ఇందులో వేసే ప్రతి ఒక్కటి మీరు స్కిప్ చేస్తే అర్థం కాదు కదండి, అందుకోసమే చెప్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సాంబార్ అయితే ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా నేనైతే ఇక్కడ పావు కేజీ కందిపప్పును తీసుకున్నానండి. నీట్గా ఒక టూ టైమ్స్ కడిగి టూ అవర్స్ పాటు నానబెట్టేసుకున్నాను. ఇలా టూ అవర్స్ తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడకపెట్టేసుకోవాలండి. మనకు పప్పు అనేది మెత్తగా అయితే కావాలి, సాంబార్కి అయితే మెత్తగా ఉంటేనే మనకు సాంబార్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, మూడు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను, పప్పు అనేది మెత్తగా అయితే అయిపోయింది. ఇందులోకి ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, చిన్నగా దంచించిన వెల్లుల్లి వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకపెట్టేసుకోవాలండి. మనకు పప్పుకు వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ అనేది పట్టుకునే విధంగా ఒక ఐదు నిమిషాలు అయితే ఖచ్చితంగా ఉడకపెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మళ్ళీ మనము కడాయి పెట్టుకొని ఇందులోకి ఐదు స్పూన్ల ఆయిల్, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, రెండు బగారా ఆకులు, మూడు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒకటి దాల్చిన చెక్క, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఇరవై పచ్చిమిర్చి అండి. వీటిని వేసుకొని ఒకసారి మొత్తంగా అయితే కలుపుకుందాము. మనకు పచ్చిమిర్చి అనేది చేదు రాకుండా ఉండడానికి, పోపు అనేది త్వరగా ఫ్రై కావడానికి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నానండి. చిన్నగా దంచించిన వెల్లుల్లి, అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఒక స్పూన్ పసుపు వేసుకొని మొత్తంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి సోరకాయ ముక్కలు, ములక్కాయలు, క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డలండి. వీటిని వేసుకొని మనము ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అనేది ఇప్పుడే వేసుకోవాలి. మనకు ముక్కలకైతే సాల్ట్ అనేది పట్టుకోవాలి కదండి, అందుకోసమే నేను కొద్ది కొద్దిగా అయితే సాల్ట్ అయితే వేసాను. ఇలా మొత్తంగా కలుపుకొని మనము ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలండి. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి.
మనకు అడుగు అంటకుండా ఉండడానికైతే చెప్తున్నాను. ఇలా ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత ముందుగానే మనము వంకాయ ముక్కలు వేస్తే త్వరగా మెత్తగా అయిపోతాయి కదండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత అయితే వేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోవాలండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇలా టూ త్రీ మినిట్స్ తర్వాత మనకు సోరకాయ ముక్కలు అనేటివి ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి నేను వచ్చేసి వంద గ్రాముల చింతపండు గుజ్జునైతే తీసుకుంటున్నానండి. కొద్దిగా పులుపు ఉండడానికైతే నేను చింతపండు అయితే ఎక్కువగానే తీసుకున్నాను. ఇలా మొత్తంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు వాటర్ వేసుకొని మనము వీటినైతే మరగపెట్టుకోవాలండి. మనము ఒక ఐదు నిమిషాల పాటు మరగపెట్టుకోవాలి. ఇలా మరగపెట్టుకుంటే మనకు ముక్కలకు అనేవి పులుపు అనేది బాగా పట్టుకుంటుంది. ఇలా ఐదు నిమిషాల తర్వాత దీనిని తీసి కుక్కర్లోకి అయితే వేసేసుకుందామండి. పప్పు ఉన్నది కదా, అందులోకైతే వేసేసుకోవాలి. ఇక్కడ మీకు చూపించిన విధంగా కుక్కర్లోకి వేసుకున్న తర్వాత పెద్ద సైజు టమాటాలు రెండు అండి, ఇలా పెద్దగా అయితే కట్ చేసి వేస్తున్నాను. వేయించి పెట్టుకున్న జీలకర్ర ఉన్ను మెంతి పౌడర్ అండి half teaspoon, half teaspoon ధనియా పౌడరు, ఒక స్పూన్ సాంబార్ పౌడర్ అండి. ఇలా వేసుకొని మొత్తంగా కలుపుకొని ఇందులోకి ఇప్పుడు మనము కరివేపాకు ఇలా రెబ్బలతో వేయాలండి. ఇలా వేస్తేనే మనకు సాంబార్కి అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఇలా మొత్తంగా కలుపుకొని దాదాపుగా మనము ఒక పది పదిహేను నిమిషాల పాటు మరగపెట్టుకోవాలండి. చూసారు కదా, మీకు చూపించిన విధంగా కొద్దిగా సాల్ట్ అనేది రుచి చూస్తూ వేసుకోవాలండి. కొద్దిగా చప్పగా ఉందనేసి నేనైతే సాల్ట్ అనేది వేసేసుకున్నాను. ఇలా మొత్తంగా కలుపుకొని చెప్పాను కదా, ఒక పది పదిహేను నిమిషాల పాటు మరగపెట్టుకోవాలి. మనకు ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు. చూసారు కదండి, ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాము. అంతే అండి, చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. అంతవరకు బాయ్.